నమస్తే అండి వెంకటరామరాజు గారు, మీకు పండు ఈగ సమస్య ప్రధానంగా కనిపిస్తుందా అండి మామిల్లో జామల్లో చూసుకుంటే?
నమస్తే అండి. నమస్తే అండి. ఆ! అప్పుడే మామిడికి దీనికి కూడా బాగా ఎక్కువ వచ్చిందండి అప్పుడు. అప్పుడు ఈ డబ్బా ఈ మందు వాడామండి.
ఓకే
ఈ మందు వాడటం వల్ల బాగా బెనిఫిట్ బాగుందండి.
ఓకే ఆకర్ష్ ME పేస్ట్ వాడక ముందు
వాడకముందు బాగా ఎక్కువ డ్యామేజ్ అయ్యేదండి.
మొత్తం పండు ఈగ సమస్యనే ఎక్కువనా?
ఇది పండుగ బాగా ఎక్కువండి. అసలు మామూలు మన ఈగలు ఎలా వస్తాయో అలా కాళ్ళు కూడా పట్టేసేయండి ఈగ.
ఓకే
మన మనుషులకే పట్టేసేయండి ఏకంగా. అంత ఈగ ఉండేది.
ఓకే అంటే
ఇది వాడాక ఆ ఈగ బాగా కంట్రోల్ అయింది.
మీకు పెట్టగానే అంటే ఈగలు వచ్చాయా?
పట్టుకనే వచ్చేస్తాయండి. వచ్చేసి అక్కడే వాళ్తాయండి. ఆ పేస్ట్కి మీద చనిపోతాయి.
అదే వాలి తినేసి చనిపోయాయా?
బాగా నష్టమైంది.
అంటే ఎకరానికి మీకు ఎంత పర్సంటేజ్ వరకు నష్టం జరిగింది? దాదాపు
బాగా కొద్దిగా ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ పోయినట్టండి.
ఫిఫ్టీ పర్సెంటేజ్ నష్టమే.
పోయింది. అవునండి. అవును.
పండు ఈగకి మరి నివారణ అంటూ ఇప్పటి వరకు లేదు కదా.
ఇంకోటి వేరేది ఏమీ లేదండి. ఇదే, ఇది తప్ప వేరేది ఏమీ లేదండి.
అదే ఇది పెట్టిన తర్వాత మీకైతే ఫలితం మంచిగా ఉంది, మంచిగా.
అవును. బాగా బాగుంది. బాగుందండి. చాలా బాగుంది.